కుంభకర్ణునికి అతని భార్యకు జన్మించిన వాడు భీముడు. రామ రావణ యుద్ధంలో కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళి శ్రీరాముని చేతిలో మరణిస్తాడు. శ్రీరాముని చేతిలో మరణించిన తర్వాత కుంభకర్ణుని భార్య మరియు అతని కొడుకులు వనవాసంకి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. వనవాసం వెళ్ళే సమయానికి కొడుకు చిన్నవాడిగా ఉంటాడు. కానీ సమయం గడుస్తూ ఉన్న కొద్దీ చిన్న పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతాడు. మనము వనంలో ఎందుకున్నాము, ఇక్కడ వనంలో ఉండవలసిన అవసరం మనకేంది అని తల్లిని అడిగాడు. అప్పుడు తల్లి శ్రీరామునికి మరియు కుంభకర్ణునికి జరిగిన యుద్ధం గురించి చెప్పింది. శ్రీరాముడు ఎవరో కాదు, మహావిష్ణు అవతారమే. ఆ మహావిష్ణువు చేతిలో శ్రీరాముని చేతిలో కుంభకర్ణుడు, నీ తండ్రి అయిన కుంభకర్ణుడు చనిపోయాడు. దాని తర్వాత మనం రాజ్యంలో ఉండలేక ఈ వనానికి వచ్చాము అని చెప్తాడు. పిల్లవాడు ఇది విన్న చాలా కోపంతో బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. అలా చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. నాకు మహావిష్ణువు చేతిలో మరణం లేకుండా ఉండేటట్లు వరం ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మ తదాస్తు అని వెళ్ళిపోతాడు. ఈ భీమ అనే పిల్లవాడు ఇక స్వర్గంపై దండెత్తి దేవతలను అందరినీ వేధిస్తూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు శివ పూజ చేస్తూ ఒక బ్రాహ్మణుడు ఒక నదీ తీరాన ఉంటాడు. భీమ అతని దగ్గరికి వచ్చి అతన్ని కూడా వేధిస్తూ ఉంటాడు. అతను ఆ బాధలు తాళలేక ఒక మట్టి శివలింగాన్ని తయారు చేసి దాన్ని పూజిస్తూ శివుణ్ణి వేడుకుంటాడు. శివుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. శివునితో పాటు విష్ణువు కూడా అక్కడ ప్రత్యక్షమవుతాడు. శివుడు తన భక్తునికి చేస్తున్న బాధలకు కోపించి భీముణ్ణి వధిస్తాడు. భీముడు వధించే ముందు మీరు విష్ణువు మా నాన్నకు చేసిన దానికి నేను ప్రతి ఫలంగా ఈ పని చేశాను అని నన్ను క్షమించు అని వేడుకుంటాడు. భోళాశంకరుడు క్షమించి ఇక నుంచి భీమ శంకర జ్యోతిర్లింగంగా ఇక్కడ వెలిసి నేను ఉంటాను అని చెప్తాడు.